Home loans, mortgage loans, business loans సులభంగా గవర్నమెంట్, ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును.
ఏపీ సీఎం చంద్రబాబుతో మాజీ మంత్రి వైఎస్ వివేకా కుమార్తె సునీత భేటీ అయ్యారు. సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబును సునీత, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తన తండ్రి వివేకా హత్య కేసు దర్యాప్తు చేస్తున్న సిబిఐ అధికారులపై, బాధితులమైన తమపైన గత ప్రభుత్వం అక్రమ కేసులు బనాయించిందని, వాటిపై లోతుగా దర్యాప్తు చేసి అసలు నిజాలు బయటపెట్టాలని చంద్రబాబుకు వివేకా కుమార్తె సునీత విన్నవించినట్టుగా తెలుస్తోంది. వివేకా వద్ద పిఏగా పనిచేసిన కృష్ణారెడ్డి ఫిర్యాదు ఆధారంగా అప్పట్లో తప్పుడు కేసులు పెట్టి వేధించారని చంద్రబాబు దృష్టికి తీసుకువచ్చారు సునీత దంపతులు. వీటన్నిటిపైన సిఐడితో లోతైన దర్యాప్తు చేయించాలని కోరారు. అలాగే వివేక హత్య కేసులో ఇంకా పట్టుకోవాల్సిన నిందితులు చాలామంది ఉన్నారని, అసలైన దోషులకు శిక్ష పడేలా చూడాలని విజ్ఞప్తి చేసినట్టుగా సమాచారం. వీటి పట్ల సీఎం సానుకూలంగా స్పందించారని తెలుస్తోంది. తనకు అన్ని విషయాలు తెలుసునని, తప్పనిసరిగా విచారణ చేయిస్తానని వారికి సీఎం హామీ ఇచ్చినట్టుగా సమాచారం. మరోవైపు ఇటీవల వరదల కారణంగా ఏపీలోని పలు ప్రాంతాలు దెబ్బతిన్నాయి. దీంతో పలువురు విరాళాలు ప్రకటిస్తున్నారు. ఈ క్రమంలో వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి సునీత, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి 10 లక్షల రూపాయలు విరాళం అందించారు. అలాగే అక్టోబర్ 3 నుంచి 5 వరకు హైదరాబాద్లో నిర్వహించనున్న జీ స్పార్క్ సదస్సుకు హాజరు కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబును సునీత ఆహ్వానించారు. ఈ మేరకు ఆయనకు ఆహ్వాన పత్రాన్ని అందజేశారు. సూక్ష్మ క్రిముల వల్ల సంభవించే రోగాల బారిన పడకుండా రక్షణ పొందడం, వాటిని నిరోధించడం అనే అంశంపైన ఈ సదస్సు నిర్వహించనున్నట్లుగా చంద్రబాబుకు వివరించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.